ప్రకాశం జిల్లా మార్కాపురం కార్తీక మాసం చతుర్దశి మంగళవారం సందర్భంగా వర గౌరీ సమేత కాశీ మోక్షేశ్వర స్వామికి ఐదు వందల పద్దెనిమిది బిందెలతో అభిషేకం చేశారు. మార్కాపురం గుండికా నది తీరం ఒడ్డున వెలిసిన వర గౌరీ సమేత కాశీ మోక్షేశ్వర స్వామి ఆలయం నందు అవధాని పోచంబోట్ల కిరణ్ కుమార్ శర్మ కార్తీక మాసం చతుర్దశి మంగళవారం రోజు విశేషంగా మోక్షేశ్వర స్వామికి భక్తులచే ఐదు వందల పద్దెనిమిది బిందెలతో అభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. ఎన్నో ఏళ్లుగా నీరు ప్రవహించని గుండికా నదీ తీరం ఈ కార్తీక మాసంలో కొత్త వరవడిగా నీరు ప్రవహించడంతో స్వామివారికి విశేష పూజలు చేశారు. ఈ సందర్భంగా అవధాని కిరణ్ కుమార్ శర్మ మాట్లాడుతూ కార్తీక మాసంలోని చతుర్దశి మంగళవారం విశేషమైన రోజని, ఈనాడు భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారికి అభిషేకం చేస్తే విశేష ఫలితం లభిస్తుందని అన్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందించారు.
చెప్పండి అందరూ.
భేషజీ శివారుద్రస్య భేషజీ తజానో మృజీవసే హిమాగో రుద్రాయ దవశేకవర్తినే
కుదునోల గోత్రోభవస్య నామే చెంచిరెడ్డి నామధేయ ధర్మపత్ని శాంతానామధేయ కుమారస్య శివనాగేంద్రనామధేయస్య సత్యకుమారస్య
దేవానాం వజరఘ్నిజానాం నక్షత్రమస్య హవిషా విధేమ తాన ప్రజాగోనేర్షణ్మోద వీరాన్ ఏతే రుద్రస్య వరుణో వృణక్తు ఆర్ద్రా నక్షత్రం చ సదాగం హవిర్ణః ప్రపంచమానో దురితాని విశ్వా అపాఘశకం సన్నతు తామరాజం సాంభశివాయ నమః. ఆనంద సుందర దివ్య నీరాజనం సమర్పయామి. కస్య పృష్ఠమపి సంధానో వైష్ణవీం లోకహిమాదయుక్తాంగాత్యా జనాద విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా సర్వగం హరతు మే పాపం దూర్వా పుష్ప ప్రణాభ్యస్త్రిగుంహదీభ్యశ్చ వో నమో నమో గృత్సేభ్యో గృత్సపదిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపదిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యः క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో తేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమః సేనాభ్యः సేనానిభ్యశ్చ వో నమో నమః క్షత్రుభ్యः సంగ్రహీతృభ్యశ్చ వో నమేభ్యశ్చ వో నమో నమో ద్విపదీ చతుష్పది అష్టాపది నవపది బభూతి సహస్రాక్షర పరమే వ్యోమన్ను వరగౌరీ సమేత మోక్షేశ్వరాయ నమః. విశేషసహిత రుద్రస్థానం సమర్పయామి. ఆపోహిష్ఠామజో భవః తానభూర్జేత సాధన మహేర్దానం ప్రపద్యాం సత్యో దాత యవై నమో నమః. భవే భవే నాథ భవే భవస్వ మాం భవోద్భవాయ నమః.
సమేత శ్రీ మోక్షేశ్వరాయ నమః. క్షీరేణాష్టపదానౌషధం మానోభేః పితరం మోదమాతరం ప్రియా మానస్తనువో రుద్రరీర్షః మానస్తోకేతనరే మాన ఆరుషివజారమృడజ మేఢోష్టభజపదమ శివో నః భవ పరమే వృక్ష ఆరధన్నిధాయ కృత్యం వధాన ఆజరపినాగం బిభ్రదాగహి వికిరిత విలోహిత నమస్తే అస్తు భగవః తాస్తే ధాత్రకం హేతుజోన్యమస్మన్. శ్రీ గురుభ్యో నమః. నమః శంకరాయ. కార్తీక మాసంలో కార్తీక మాస విశేషం మొత్తం పౌర్ణమి ముందు వచ్చే చతుర్థి చాలా విశేషమైనది. ఇవాళ మంగళవారం చతుర్థి విశేషమైనగా ఉళ్ళకమ్మ నదీ తీరంలో వేచేసి ఉన్న వరగౌరీ సమేత మోక్షేశ్వర స్వామి వారి దేవాలయంలో భక్తులందరి సహాయ సహకారాలతో ఈ గుండ్లకమ్మ నదీ తీరంలో ప్రవాహం ఐదు వందల పద్దెనిమిది బిందెలు నీళ్లతో స్వామివారికి రుద్రాభిషేకం జరగడం జరిగినది. అలానే కార్యక్రమం అనంతరం స్వామివారికి పుష్పార్చన, మంగళ నీరాజనం జరగడం జరిగింది. సర్వే జనాః సుఖినో భవంతు.